ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు కేవలం నాలుగు ఆరా పళ్ళు పళ్ళు నాలుగు ఆరు పళ్ళతో మరి Medium సైజులో ఉన్నటువంటి, అలాగే మరి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి మరి ఈ వీడియోలో. అలాగే ముర్రలతో కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేలుగా అని చెప్తున్నారు. మరి బాబోతనా గెలలు సేద్యం పనులు?
బాగు.
గ్యారంటీ గెలలకైతే? గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరునా?
తుంటాపూర్. తుంటాపూర్.
తుంటాపురం మండల్?
ఇంకను.
ఏది?
ఇంకను.
ఇంకా జిల్లా?
రైట్.
రాయచూరు జిల్లా, కర్ణాటక వాసులా? వ్యాపారమేనా?
ఏ లేదు, రైతు.
ఆ? రైతులేనే. మరి ఏం బెదిరించే అవకాశం ఉందన్న దూడలు?
ఏం బెదిరించు.
అట్లయితే ఏం లేదు. మరి ఎవరు రైతులు ఇంటికాడికి కోసం గెలకట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారా? నీ పేరు?
వీరేష్.
వీరేష్. ఎంత రేటు? ఫిక్స్ రేట్ ఎనభై పైన లోపల ఏం పడచ్చా?
ఎనభై పైన.
ఎనభై పైన అంటావు. రైట్. మీ నెంబర్ చెప్తావా? మొబైల్ నెంబర్ చెప్పు.
ఆరు మూడు.
ఆరు మూడు.
మరి ఆరు మూడు.
మళ్ళీ ఆరు మూడు.
ఏడు తొమ్మిది.
ఏడు తొమ్మిది.
జీరో తొమ్మిది.
జీరో తొమ్మిది.
ఏడు ఆరు.
ఏడు ఆరు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి Medium సైజ్ సేద్యపు సీమ దూడలు మరి ఎయిటీ అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.